kaarthika puranam పదహారవ అధ్యాయం. స్తంభదీప ప్రశంస. వశిష్ఠుడు చెబుతున్నారు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా దానము చెయ్యరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుతారు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశిస్తాయి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధియందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగుతుంది. సంతానము ఉన్నవారు చేస్తే సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశదీపము ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశదీపము గాని స్తంభదీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమవుతుంది. ఆకాశ దీపం పెట్టువారు సాలిధాన్యం గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపం ఉంచాలి. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టేవారిని పరిహాసమాడేవారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందులకు ఒక కథ కలదు, చెబుతాను విను. దీపస్తంభము విప్రుడవటం. ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళుతూ ఉండేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదులు ప్రీతి కొరకు స్తంభదీపమును ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదులు ప్రీతి కోసం ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టుదాం అని అన్నారు. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభమును తీసుకుని వద్దాము రండి అని పలుకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంటా నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతారు. దానిపైన సాలిధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తి వేసి దీపము వెలిగించారు. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేస్తూ ఉండగా ఫెలఫెలమను శబ్దం వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉంది. ఆ అదృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యముతో నిలబడి ఉన్నారు. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వారతనిని చూసి, ఓయి, నీవెవడవు? నీవీ స్తంభము నుండి ఎలా వచ్చావు? నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించారు. అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుట చేత మదాంధుడై న్యాయ అన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించాను. దుర్బుద్ధులు అలవడుట చేత వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయక మెలిగితిని. నేను నా పరివారముతో కూర్చుండి ఉన్న సమయమునే విప్రుడైనా వచ్చినా సరే నన్ను ఆశ్రయించి నన్ను అతని చే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుతూ ఉండేవాణ్ణి. నేను ఉన్నత ఆసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాణ్ణి. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారు కానీ నన్నెవరూ మందలించకపోయేవారు. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకుండా పోయింది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనైన నేను పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మల యందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమందుండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగా నన్ను నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినయ్యాను. నా కర్మలన్నీయూ మీకు తెలియచేశాను. నన్ను మన్నింపుడి అని వేడుకొన్నాడు. ఆ మాటలు విన్న మునులందరూ ఆశ్చర్యము పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియును కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపం ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకుంటూ ఉన్నారు. ఆ పురుషుడు ఆ మాట ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా?
ఈ జగంబున అందరికీ కర్మబంధము ఎట్లా కలుగుతుంది? అది ఎట్లా నశిస్తుంది? నా ఈ సంశయము చెప్పండి అని ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులందరిలోనూ ఒక మునీశ్వరుడు అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు కనుక వివరించండి అని కోరారు. అంత అంగీరసుడు ఏమని వివరించారో వచ్చే వీడియోలో చెప్పుకుందాం. షోడశాధ్యాయము పదహారవ రోజు పారాయణము సమాప్తం. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.